డాక్టర్స్ డే సందర్భంగా బోయినపల్లి మండల కేంద్రంలో మెగా హెల్త్ క్యాంపు నిర్వహించారు. ఐఎంఏ సిరిసిల్ల మరియు ఎఫ్ఓజిఎస్ఐ కరీంనగర్ ఆధ్వర్యంలో ఉచితంగా మెగా వైద్య శిబిరాన్ని బోయినపల్లి మండల కేంద్రంలోని చెన్నాడి రాధమ్మ ఫంక్షన్ హాల్లో నిర్వహించగా దాదాపు 500 మంది రోగులకు వివిధ పరీక్షలు నిర్వహించి ఉచిత మందులను అందజేశారు. ఈ కార్యక్రమానికి జగిత్యాల జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ సుమన్ మోహన్ రావు హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం పలువురు వైద్యులను సత్కరించి సన్మానించారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు డాక్టర్ ఎన్ శ్రీనివాస్, ఎఫ్ఓజిఎస్ఐ అధ్యక్షురాలు doctor N Padmalatha, IMA secretary doctor Abhinaya, FOGSI secretary doctor Sravanthi, వైద్యులు స్వప్న, సంతోష్, రమణారావు, నల్ల మధు, తిరుపతి, రజని, గోపీనాథ్, సత్యేష్, రాజేందర్, అజిత్ కుమార్, నాగార్జున, శశిధర్ తదితరులు పాల్గొన్నారు.
ఫాక్సీ కరీంనగర్ బ్రాంచ్ మరియు ఐఎంఏ ఆధ్వర్యంలో vemulawada విలేజ్, vemulawada లోని బోయినపల్లి విలేజ్లో మెగా క్యాంప్ నిర్వహించబడినది. సో ఈ కార్యక్రమానికి విచ్చేసిన మిత్రులు, శ్రేయోభిలాషులు మరియు వైద్య బృందం వారందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంటే మనము ప్రతి సంవత్సరం యాక్చువల్గా జూలై 1 రోజు డాక్టర్స్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. సో జూలై 1 రోజు ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటున్నాం అంటే దీని అంటే కేర్ అందరికీ తెలిసే ఉంటుంది. అంటే డాక్టర్ బిధన్ చంద్ర రాయ్ ఆయన పుట్టిన రోజు ఈరోజు. అంటే ఆ doctor Bidhan Chandra Roy, he was a renowned physician. He was not only a physician and he was a politician also. ఆయన చిన్న గ్రామంలో, బీహార్లోని ఒక చిన్న గ్రామంలో పుట్టి ఆయన చాలా అంటే పొలిటీషియన్గా ఎదిగి ఆయన వెస్ట్ బెంగాల్కి చీఫ్ మినిస్టర్ కూడా చేశారు. చివరికి ఆయన చీఫ్ మినిస్టర్గా ఉన్న టైంలో కూడా వెస్ట్ బెంగాల్లో ఆయన కొంత టైం పేషెంట్స్ చూడడానికి కోసము కేటాయించేవారు. అంటే అది ఆయన యొక్క ప్యాషన్ ఫర్ మెడికల్ ప్రొఫెషన్ అనేది తెలియజేస్తుంది. సో ఆయన చేసిన సేవలను కొనియాడుతూ, so to honour him and to respect him, we are celebrating Doctors Day on July 1, ఆయన పుట్టినరోజు రోజు. సో ఈ డాక్టర్స్ డేని అందరూ అంటే ఈ డాక్టర్స్ డే రోజు మేము నిర్వహించిన ఈ వైద్య శిబిరాన్ని అందరూ పేషెంట్స్ అందరూ సద్వినియోగం చేసుకోవాలని చాలా మెడిసిన్స్ అవన్నీ ఇస్తున్నాము ఇప్పుడు మేము. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు మెడికల్ ప్రొఫెషన్ అనేది ఎంత అంటే ఎంత కష్టం అనేది అంటే ఇప్పుడు మామూలుగా ఏ ప్రొఫెషన్లోనైనా ఒక డిగ్రీ రావాలి అంటే ఒక 4 years or 3 to 4 years అంతే ఉంటుంది టైం పీరియడ్. కానీ మెడికల్ ప్రొఫెషన్ మాత్రం డిగ్రీ రావాలంటే 5.5 ఇయర్స్ చదవాలి. మళ్ళీ తర్వాత కూడా స్పెషాలిటీ కావాలంటే ఒక 3 ఇయర్స్ చదవాలి. అంటే ఆల్మోస్ట్ 8.5 to 9 years just ఒక స్పెషాలిటీకే పడుతుంది. తర్వాత మళ్ళీ ఫెలోషిప్ కోర్సెస్ అని, సూపర్ స్పెషాలిటీ అవన్నీ దాదాపు ఒక 12 to 13 years వరకు అలా పడుతుంది. అంటే దీనితో మనకు తెలుస్తుంది ఏంటంటే ఒక మెడికల్ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళు అంటే ఒక డాక్టర్స్ ఎంత కష్టపడితే వాళ్ళు అంతవరకు ఎదుగుతున్నారు అనేది అందరూ గమనించాల్సిన విషయము.
ఫస్ట్ ఐఎంఏ ఈరోజే డాక్టర్స్ డే ఎందుకు జరుపుకుంటున్నామంటే డాక్టర్ బీదన్ చంద్రరాయి ఈరోజు పుట్టారు. ఆయన పుట్టినరోజు సందర్భంగా డాక్టర్స్ డేను 1991 నుంచి రెగ్యులర్గా ఎవ్రీ ఇయర్ సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఈ బీదన్ చంద్రరాయ్ అనే డాక్టర్ మహాశయుడు బీహార్లోని చిన్న గ్రామంలో పుట్టి ఆయన డాక్టర్గానే కాకుండా ఒక పొలిటీషియన్గా, ఒక సంఘ సేవకుడిగా ఎన్నో కార్యక్రమాలు నిర్వహించారు. ఆయన సమాజ సేవను గుర్తించి మన కేంద్ర ప్రభుత్వం ఆయనకు భారతరత్న బిరుదును కూడా అవార్డు ప్రదానం చేయడం అయింది. ఆయన ఈ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఏర్పాటు చేయడంలో కూడా ఆయన ముఖ్య పాత్ర వహించారు. మేము ఒక డాక్టర్గానే కాకుండా ఒక ఐఎంఏ సభ్యుడిగా ఈరోజు ఆయన బర్త్డే సెలబ్రేట్ చేసుకోవడాన్ని ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాము. తర్వాత ప్రతి డాక్టర్స్ డేకు ఒక థీమ్ అంటూ ఉంటుంది. ఈ ఇయర్ థీమ్ ఏంటి అంటే behind the mask care for care givers. అంటే ఏంటి అంటే ఒక మాస్క్ వెనకాల, అంటే ఒక డాక్టర్ వెనకాల, అంటే డాక్టర్ కావడానికి ఎన్ని ఇబ్బందులు పడి డాక్టర్గా కావాల్సి ఉంటుంది అనేది దాదాపు అందరికీ తెలిసిన విషయమే. కానీ అందరికంటే ఒక డాక్టర్గానే వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడి ఒక డాక్టర్గా అయ్యారు, మళ్ళీ డాక్టర్గా అయినాక ఒక డాక్టర్గా రాణించాలంటే ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు అనేది అది డాక్టర్కే తెలుసు. చెప్పాలంటే ఇప్పుడు మనకంటే మంచి యాక్టివ్ లైఫ్ అనేది 20 to 30 years మధ్యలో అంటాము. కానీ ఇప్పుడు ఒక డాక్టర్గా సెటిల్ కావాలంటే ఆల్మోస్ట్ 30 30+ తర్వాతనే సెటిల్ అవుతాం. అంటే మన యాక్టివ్ లైఫ్నంతా మనము డాక్టర్ కావడానికి సాక్రిఫైస్ చేయాల్సిందే. అంటే ఒక డాక్టర్గా కావాలంటే మనం ఎంత సాక్రిఫైస్ చేయాలనేది దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది.